నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో అందిన అర్జీలను అధికారులు త్వరితగతిన పరిష్కరించాలి. కలెక్టరేట్లో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. కోల్కతాలో పీజీ డాక్టర్పై జరిగిన ఘటనలు పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరూ మద్దతు పలికి సంఘటిత పోరాటం చేయాలి. Government doctors association president doctor Jayadheer పిలుపు. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ photo and videographer welfare association ఆధ్వర్యంలో ఘనంగా 185వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. కెమెరా సృష్టికర్త లూయిస్ మాండే డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ photo and videographer welfare association ఆధ్వర్యంలో 185వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం ఘనంగా జరిగింది. ముందుగా కెమెరా సృష్టికర్త కీర్తిశేషులు లూయిస్ మాండే డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లర్పించారు. ఈ కార్యక్రమంలో గొల్లల మామిడాడ యూనియన్ సభ్యులు, కమిటీ వారు అందరూ పాల్గొన్నారు.
రవి, ఇలా రా.
స్టార్ట్
వన్ బై వన్ వేయండి, వన్ బై వన్ అయితే బాగుంటుంది.
వెనకొచ్చి వెనకొచ్చి.
పూలేయండి 20 గారు. అలా ఎలా ఫ్రేమ్ చేస్తున్నారు సార్? కదలకుండా ఫిక్స్డ్గా ఉండండి.
ఈరోజు ఆగస్టు 19వ తారీఖు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మిత్రులకు, తోటి ఫోటోగ్రాఫర్లందరూ కూడా ఫోటోగ్రఫీ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన Gollala Mamidada union photo and videographers ఆధ్వర్యంలో అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, కమిటీ వారు, మరి సభ్యులు అందరి చేత ఈ యొక్క మన కెమెరా సృష్టికర్త అయినటువంటి డాగురే గారి మరి ఫోటోకి పూలమాల వేయడం, వారిని పూలమాల వేసి సత్కరించడం జరిగింది. కాబట్టి ఈ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా అధ్యక్షుల వారు, గౌరవ అధ్యక్షులు అందరూ కూడా మన యూనియన్ సభ్యులందరూ సమిష్టిగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలతో ముందుకు నడిపించాలని మరొకసారి ఈ యొక్క సభాముఖంగా తెలియజేయడం జరిగింది.